హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీశక్తి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్కు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకిను పత్రి మేడం గారికి నా ఆత్మపూర్వక ధ్యానాభివందనాలు తెలియచేసుకుంటూ, అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, వీక్షిస్తున్న వారందరికీ కూడా నా ఆత్మపూర్వక ధ్యానాభివందనాలండి. అలాగే మా కుటుంబ సభ్యులకు, నాకెవరైతే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాననగానే హెల్ప్ చేసిన, సపోర్ట్ చేసిన, చేస్తున్న వారందరికీ, వీక్షిస్తున్న వారందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలండి. Thank you, thank you so much. So నేను ఇలా నేను ఒంటరిగానే నేను మీ ముందుకు ఇలా రావడం జరుగుతుంది. ఏంటంటే, సో కొంతమంది అడిగారు, ఏంటి బుక్స్ కూడా కొన్ని పరిచయం చేయండి మేడం అని చెప్పేసి. సో thank thanks అండి మీ అందరికీ కూడా నాకు ఈ సలహా ఇచ్చినందుకు. మీరు సలహా ఇచ్చినందుకే నాకు కూడా అలా చదవాలన్న ఒక ఐడియా వచ్చేసింది. కాబట్టి వారికి ముందుగా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, సో వారు అడగగానే నాకు మనసులో మెదిలిన పుస్తకం ఏంటంటే వాక్ క్షేత్రం, పత్రిజీ గారిది. ఏంటి వాక్ క్షేత్రం, సో ఎందుకు ఇదే తీసుకున్నారని అంటే కనుక, ముందుగా మన మన గురువు గారు మన పిఎస్ఎస్ఎంలో సో కొన్ని సూచనలు అంటూ ఇచ్చారు. ఏంటంటే ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం కదా. సో ఈ మూడు అంటూ మనకి ఇచ్చారు. స్వాధ్యాయం నాకు తెలిసి నాకు అర్థమైనది ఏంటంటే, పుస్తక పఠనం ద్వారా ఒక స్వాధ్యాయం అయితే ఈ పుస్తకంలోని జ్ఞానం మనం అందుకొని, మనం తెలుసుకొని, మన వాక్క్షేత్రాన్ని మనం మనం ఆచరణలో పెట్టి, మనం నేర్చుకున్న విషయాలను ఆచరణలో పెట్టగలిగామంటే కనుక మనల్ని మనం మనం చదువుకొని స్వ అధ్యాయం చేసుకున్న వాళ్ళం అవుతామని నాకు అలాగ అర్థమయ్యింది. అండ్ పత్రిజీ బుక్స్లో చాలా చాలా ఏమంటారు ఒక గొప్ప పుస్తకం ఇది. చూడటానికి చిన్నదే అయినా కూడా సో చాలా విషయాలను మనకు తెలియచెప్తుంది ఏంటి అని చెప్పేసి. సో అందుకే నేను మళ్ళీ మరొక్కసారి ఇది మననం చేసుకున్న వాళ్ళం అవుతామని చెప్పి నేను ఈరోజు మీ ముందుకు ఇలా రావడం జరుగుతుంది పుస్తక పఠనం ద్వారా. అండ్ ఇంకొకటి ఏంటంటే, నేను ప్రతిరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తానండి, కొంత కొంత చదివి మీకు వినిపిస్తూ. ఓకేనా? Thank you. Yes, వాక్ క్షేత్రం వాక్ క్షేత్రం అన్న ఈ పుస్తక పఠనంతో బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి గారి వాక్ క్షేత్రం వన్, వాక్ క్షేత్రం టూ క్యాసెట్ల ఆధారంగా ఈ బుక్ ప్రింట్ చేయబడింది. ఇప్పుడంటే డిసెంబర్ టూ థౌజండ్ టూలో. సో వాక్క్షేత్రంలోని మొదటి భాగం మానవ జీవితం త్రి త్రిక్షేత్రమయం, మానవ ప్రపంచం త్రిక్షేత్రాత్మకం. మానవ జీవితంలోని ఈ మూడు క్షేత్రాల గురించి సంపూర్ణంగా తెలుసుకుందాం. త్రిక్షేత్రం అంటే మూడు క్షేత్రాలు, త్రిక్షేత్రమయం అంటే మూడు క్షేత్రాలతో నిండి ఉంది అని అర్థం. మానవ జీవితం అంతా ఈ మూడు క్షేత్రాలలోనే ఉంది. మానవ ప్రపంచం అంతా కూడా ఈ త్రిక్షేత్రాలలోనే విరాజిల్లి ఉంది. ఈ ఆ మూడు క్షేత్రాలు ఏంటంటే ఒకటి భావనా క్షేత్రం. ఈ భావనా క్షేత్రాన్ని ఆలోచన క్షేత్రం అని కూడా అనొచ్చు. రెండవ క్షేత్రం ఏంటంటే వాక్ క్షేత్రం. వాక్ క్షేత్రంని మాటల క్షేత్రం అని అంటాం. మూడవది చేష్టా క్షేత్రం. చేష్టా క్షేత్రం అంటే కర్మక్షేత్రం అని అర్థం అంటారు. కనుక మానవ జీవితం అన్నది త్రిక్షేత్రమయం అని చెప్తున్నారు ఇక్కడ. క్షేత్రాల విషయాలు: ఒకటి భావనలు, రెండు వాక్కులు, మూడు చేష్టలు. భావనలు అంటే ఇంగ్లీష్లో థాట్స్, అదే వాక్కులు అంటే ఇంగ్లీష్లో వర్డ్స్ అని, చేష్టలు అంటే ఇంగ్లీష్లో డీడ్స్ అని అర్థం. సో మానవ జీవితం అన్నది విస్తారమైన భావనా క్షేత్ర, విస్తారమైన వాక్క్షేత్ర, విస్తారమైన చేష్టా క్షేత్రాలతో నిండి ఉంది. భావనా క్షేత్రం, వాక్క్షేత్రం, చేష్టాక్షేత్రం ఈ మూడు క్షేత్రాలలో ఉన్న మానవ జీవితాలతోనే మానవ ప్రపంచం నిండి ఉంది. ఇప్పుడు మనం ఈ మూడు క్షేత్రాల యథార్థ పరిస్థితిని తెలుసుకుందాం. ప్రతి మానవుడు తన స్వంత జీవితాన్ని అర్థం చేసుకుంటూనే కానీ అర్థం చేసుకుంటేనే కానీ జీవితంలో ఆనందాన్ని పొందలేడు, సమర్థతకి నోచుకోలేడు. కనుక తాను ఏమిటో తాను తెలుసుకోవాలి. మ్యాన్ నో the self అని అన్నారు గ్రీక్ మాస్టర్లు. నిన్ను నువ్వు తెలుసుకో అని అన్నాడు గౌతమ బుద్ధుడు. మనల్ని మనం తెలుసుకోవడం అంటే నేనును గురించి తెలుసుకోవడం అన్నమాట. నేను అన్నది మూడు క్షేత్రాల మయం. నన్ను నేను తెలుసుకోవాలంటే నా భావనా క్షేత్రాల గురించి, నా వాక్క్షేత్రం గురించి, నా చేష్టా క్షేత్రం గురించి కూలంకుషంగా నేను తెలుసుకోవాలి కదా. మరి నన్ను నేను పూర్తిగా తెలుసుకున్నప్పుడు ఈ ప్రపంచం అంతటి గురించి నేను పూర్తిగా తెలుసుకోగలను. ఎందుకంటే అక్కడ ఇవే ఉన్నాయి కాబట్టి. మొదటిది, నన్ను నేను తెలుసుకుంటే ప్రపంచాన్ని తెలుసుకున్నట్లే. నన్ను నేను జయిస్తే ప్రపంచాన్ని అంతటినీ జయించినట్లే. నాతో నేను హాయిగా జీవించగలిగితే ప్రపంచంలో ఎక్కడైనా ఎవరితో అయినా హాయిగా జీవించగలను. నాతో నేను జీవించకపోతే, శాంతిగా ఉండలేకపోతే ప్రపంచంలో ఎక్కడైనా ఎవరితోనైనా హాయిగా శాంతంగా ఉండటం అన్నది అసంభవం. కనుక నో they self అంటే నా జీవితం గురించి నేను తెలుసుకోవటం అన్నమాట. మానవుడికి ఉన్నవి ఆలోచనలు, మానవుడికి ఉన్నవి వాక్కులు, మానవుడికి ఉన్నవి చేష్టలు. దీనినే మనం మనస వాచ కర్మణ అని అంటున్నాం.
మనస్సు అన్నది ఆలోచనల సమూహం, వాచ అన్నది వాక్కుల సమూహం, కర్మలు అన్నవి చేష్టల సమూహం. మనస, వాచ, కర్మణ వీటి గురించి వివరంగా, సమూలంగా, అమూలగ్రంగా నఖశిఖ పర్యంతం తెలుసుకుందాం. అందులో భాగంగానే మొదటిది మొదటి క్షేత్రమైన భావనా క్షేత్రం. మొట్టమొదటగా మనం భావనా క్షేత్రాన్ని తెలుసుకుందాం. దీనినే మనం ఆలోచనల క్షేత్రం అంటున్నాం. దీనిలో మన ఆలోచనలు, మన ఊహలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఈ భావనా క్షేత్రం ఉంది. అందులో ఎంతో కొంత విహరిస్తూ ఉంటాం, అందులో ఎంతో కొంత జీవిస్తూ ఉంటాం ఏదో రకంగా కదా అండి. మన ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి. మన భావనలు రకరకాల స్థాయిల్లో విహరిస్తూ ఉంటాయి. మన భావనలు పక్షులు లాంటివి. ఆ విశాల గగనంలో ఎక్కడా అడ్డు ఉండదు కనుక ఎక్కడైనా విహరించవచ్చు. మన భావన ప్రపంచం అన్నది ఆస్ట్రల్ ప్రపంచం. ఇక్కడ తప్పులు లేవు, ఒప్పులు లేవు. మన భావనలలో దోపిడీలు చేయవచ్చు, దొంగతనాలు చేయవచ్చు, అక్రమాలు చేయవచ్చు. ఢిల్లీ సుల్తాన్ కావచ్చు, రామానుజాచార్యులు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎవ్వరు ఏమిటి నీ ఆలోచనలు అలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి అని ప్రాసిక్యూట్ చేయజాలరు కదా. అవును కదా మరి. జడ్జిమెంట్ ఇవ్వజాలరు, కోర్టులో కేసు పెట్టజాలరు. ఎందుకంటే అవి ఆలోచనలు ఆస్ట్రల్ వరల్డ్కి సంబంధించినవి, భౌతిక ప్రపంచానికి సంబంధించినవి కావు కాబట్టి. ఎవరికి వారే భావే తీరే. మన భావన ప్రపంచంలో మనం ఇష్టం వచ్చినట్లు విహరిస్తూ ఉంటాం. మన భావన ప్రపంచంలో మనం సర్వస్వతంత్రులం. ఈ భావన ప్రపంచం అన్నది అత్యంత సృజనాత్మక క్షేత్రం, క్రియేటివ్ వరల్డ్. ఈ భావన ప్రపంచంలో రకరకాల విషయాలను సృష్టిస్తూ ఉంటాం, రకరకాల పరిస్థితులలో ఉంటూ ఉంటాం. ఈ భావన ప్రపంచంలో క్రమ అక్రమాలు లేవు, న్యాయ అన్యాయాలు లేవు, ధర్మాధర్మాలు లేవు, తప్పుప్పులు లేవు, సరైనది సరికానిది అన్న ద్వంద్వాలు లేవు. కనుక ఒకరి ఆలోచనలను ఇంకొకరు పట్టించుకోరు. అవి పట్టించుకునే స్థితిలో లేవు. పట్టించుకునే స్థితి లేని వాటిని పట్టించుకోవటం అన్నది సరి అయిన స్థితి కాదు. ఎవరి భావన పటిమ ఎలా ఉంటుందో వారి భావన ప్రపంచం అలాగే రూపుదిద్దుకుంటుంది.
అంటే ప్రతి మనిషి కూడా ఈ మొదటి ప్రపంచం అయిన భావనా క్షేత్రంలో, భావనా ప్రపంచంలో సర్వస్వతంత్రుడు. అక్కడ యథేచ్ఛేషి తథాకురు అంటే నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చెయ్యి నీ భావనా ప్రపంచంలో అని అర్థం. ఎవరు ఎవరికి అడ్డుకారు, ఏది అడ్డు కాదు, ఏది అసందర్భం కాదు, ఏది అసమంజసం కాదు, ఏది ప్రేలాపన కాదు. ఎవరి ఇష్టం వాళ్ళది. మన ఇష్టారాజ్యాన్ని ఏలుకుంటాం మన భావన ప్రపంచంలో. నా తల్లి అలా ఎందుకు అలా ఆలోచిస్తోంది అని అడగడానికి లేదు. ఆమె ఇష్టం ఆమెది, ఆమె ఆలోచనలు ఆమెవి, ఆమె ఆలోచనలు ఆమె ఇష్టం. నా శత్రువు ఎందుకు అలా ఆలోచిస్తున్నాడు? వాడి భావన ప్రపంచంలో వాడి ఇష్టం. మనం ఇలా ఆలోచిస్తున్నాం, మరి వాళ్ళెందుకు అలా ఆలోచిస్తున్నారు అని ఎప్పుడు అనుకోరాదు. మనల్ని బట్టి వాళ్ళు కాదు, వాళ్ళని బట్టి వాళ్ళుంటారు. మన ఆలోచన ప్రపంచం మనలో నుంచి పుడుతుంది, వాళ్ళ ఆలోచన ప్రపంచం మరి వాళ్ళల్లో నుంచి పుడుతుంది కదా. ఎవరెవరి భావన ప్రపంచంలో వాళ్ళ ఆలోచనలలో వాళ్ళకి వాళ్ళు సర్వస్వతంత్రులు. ఒక విధంగా ఆలోచించామనుకోండి, ఒకళ్ళని చంపాలి చంపాలి అని ఆలోచిస్తున్నామనుకోండి, ఆ ఆలోచనలలోనే నేను చనిపోతే పైలోకాలకు వెళ్ళినప్పుడు ఎందుకు అలా ఆలోచించావు అని ఎవ్వరూ అడగరు అక్కడ. As as below so above. ఇక్కడ మనం ఎలా వాటిని మనం పట్టించుకోమో అక్కడ వాళ్ళు కూడా అంతకన్నా పట్టించుకోరు. అక్కడ మనల్ని ఎవ్వరూ అడగరు ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అని చెప్పి. కనుక మన ఆలోచనలకు మనం ఎంత మాత్రం సిగ్గుపడాల్సిన పని లేదు. నీ ఆలోచనలను కంట్రోల్ చేసుకో, కంట్రోల్ చేసుకో అని మన వేదాంతంలో చెప్తూ ఉంటారు. మన ఆలోచనలను కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం లేనే లేదు, ఆ అగత్యం లేదు, అలాంటి అవసరం లేదు. వేదాంత ధోరణిలో ప్రాచీన భారతదేశ సాంప్రదాయాల్లో ఆలోచనలని కంట్రోల్ చేసుకోమని చెప్పారు. అయితే అది ఎంత మాత్రం సత్యం కాదు. ఎక్కడ కంట్రోల్ చేయాలో అక్కడ కంట్రోల్ చేయాలి, కానీ ఎక్కడ కంట్రోల్ చేయనవసరం లేదో అక్కడ కంట్రోల్ చేయనవసరం లేదు. మనం ఒక సినిమా చూస్తూ ఉంటే ఆ సినిమా హీరోయిన్పై మనకు కోరిక పుడుతుంది. మన భావన ప్రపంచంలో అనుభవిస్తాం. అది తప్పు అని వేదాంతం మనకి బోధిస్తోంది. కాదు, అది ఒప్పే అని ఆధ్యాత్మిక శాస్త్ర విజ్ఞానం బోధిస్తుంది. వేదాంతం శాస్త్రం అన్నది నాలుగవ చక్రానికి సంబంధించినది. మిడిమిడి జ్ఞానులు వేదాంతులు. సంపూర్ణ జ్ఞానంతో ఆరితేరిన వారు సహస్రార స్థితిలోని వారు. కనుక వేదాంతం వైరాగ్యం బోధిస్తుంది. ఆలోచనలను క్రమంలో పెట్టుకోమని చెబుతుంది. అలాంటి ఆలోచన దుమారం లేపుతుంది అని చెబుతుంది. అలాంటి ఆలోచనలను చెలరేగనివ్వద్దని చెబుతుంది. అయితే ఇదంతా ఎంతమాత్రం సత్యం కాదు. ఇదంతా పూర్ణంగా సత్యదూరం, సత్య విరుద్ధం. వేదాంతులకు అది అర్థం కాదు. సామాన్య ప్రజానికానికి ఇది అర్థం కాదు. మూలాధార స్వాధిష్టానం మణిపూర చక్ర స్థితుల్లో ఉన్న పండితులకు ఇది అర్థం కాదు. అనాహత చక్ర స్థితిలో ఉన్న వేదాంతులకు ఇది అర్థం కాదు. విశుద్ధ చక్ర స్థితిలో ఉన్న యోగులకు ఇది అర్థం కాదు. ఆజ్ఞాచక్ర స్థితిలో విహరిస్తున్న ఆత్మజ్ఞానులకే ఇది అర్థమవుతుంది. దీనిని చాలా చక్కగా అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు లోయర్ స్థితిలో అంటే అల్ప స్థితిలో ఏది సత్యం అనుకుంటామో అదే ఉన్నత స్థితిలో అసత్యం అయిపోతుంది. న్యూటన్ ఇలా అన్నాడు, the shortest distance between two points is a straight line అని. కానీ ఇది ఐన్స్టీన్ దగ్గరకు వచ్చేసరికి the the shortest distance between two points is a curve అని అన్నాడు. ఇది స్పేస్ ఫిజిక్స్ తెలిసిన వాళ్ళకే అర్థమవుతుంది, తెలియని వాళ్ళకు అర్థం కాదు. క్వాంటమ్ ఫిజిక్స్లో ఎవ్రీథింగ్ is an uncertain, కానీ న్యూటోనియన్ ఫిజిక్స్లో వచ్చేసరికి ఎవ్రీథింగ్ is certain. అలాగే ఆలోచనలలో తప్పొప్పులు ఉన్నాయని అన్నారు అల్పజ్ఞులు, ఆలోచనలో ఏమాత్రం తప్పొప్పులు లేవని అన్నారు సర్వజ్ఞులైన ఉన్నతులు. ఎవరు కూడా తమ తమ భావనా ప్రపంచాల్లో తప్పు చేస్తున్నామని సిగ్గుపడరాదు. ఆ క్షేత్రంలో గిల్టీ కాన్షియస్నెస్ అన్నది కూడదు. ఎక్కడ గిల్టీ కాన్షియస్నెస్ ఉండాలో అక్కడ ఉండాలి. భావనా క్షేత్రంలో, ఆలోచన క్షేత్రంలో గిల్టీ కాన్షియస్నెస్ అన్నది కూడదు. అక్కడ సూత్రం ఏమిటంటే యథాచేసి యథేచ్ఛాసి తథాకురు, అంటే నీ ఇచ్చ ఎలా ఉందో అలా చెయ్యి నీ భావనా ప్రపంచంలో అని అర్థం. ఈ పదాలు శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో చెప్పాడు. అవి భావనా క్షేత్రంలోనూ పనికి వస్తాయి, అయితే కురుక్షేత్రంలోనూ పనికి వస్తాయి. అది ముందు ముందుగా తెలుసుకుందాం. కురుక్షేత్రం అంటే కర్మక్షేత్రం, అంటే చేష్టాక్షేత్రం. అందులోనూ ఈ సూత్రం పనికి వస్తుంది. భావనా క్షేత్రంలో కూడా ఇదే సూత్రం పనికి వస్తుంది. భావనా క్షేత్రంలో దేనిని పుట్టించడమైనా దేనిని చంపడమైనా చేసేయొచ్చు. అక్కడ మా మానం చేయొచ్చు, అవమానం చేయొచ్చు, మీ ఇష్టం. అక్కడ ఉన్నవి అన్ని సృజనాత్మక చర్యలే కానీ క్రియాశీలక చర్యలు కావు.
ఇంకా కారణలోకాలలోనే ఈ భావన ప్రపంచం ఉంది, కానీ ఇంకా కార్యలోకాలలోకి రాలేదు. అంచేత ప్రాసిక్యూషన్ అన్నది ఉండదు. కార్యం అన్నదే ప్రాసిక్యూషన్ ప్రాసిక్యూషన్ చేయబడుతుందే కానీ కారణం కాదు. కనుక విషయం కారణస్థితిలోనే ఉన్నప్పుడు అది ఎవరి ఎవరి జడ్జిమెంటుకి అందదు. జీసస్ క్రైస్ట్ అన్నారు జడ్జె నాట్ అని. ఎవరిని కూడా జడ్జి చేయవద్దని ఆయన చెప్పారు. ఈ మూడు మాటలలో సమస్త ఆత్మ విజ్ఞానం నిబిడీకృతమై ఉంది. ఆ మూడు పదాలు సహస్రార స్థితి నుంచి వచ్చాయి. ఆ వాక్కులో ఏ అనాహత చక్రస్థితి నుంచో, ఏ విశుద్ధ చక్రస్థితి నుంచో, ఏ ఆజ్ఞాచక్ర స్థితి నుంచో రాలేదు. సహస్రార స్థితిలో నుంచి వచ్చాయి. ఈ వాక్కులను ఎవరు అర్థం చేసుకుంటారు? సహస్రార స్థితిలో నుంచి వచ్చిన వాళ్లే అర్థం చేసుకుంటారు. ఒక కార్పోవ్ని ఎవరు అర్థం చేసుకోగలరు? ఒక ఆనంద్ అర్థం చేసుకోగలడు. కొద్దిగా చెస్ నేర్చుకున్న వాళ్లకు కార్పోవ్ తెలియజాలడు. ఒక వరల్డ్ ఛాంపియన్ని ఇంకొక వరల్డ్ ఛాంపియనే అర్థం చేసుకోగలడు. జీసస్ క్రైస్ట్ మాటల్ని జీసస్ క్రైస్ట్ స్థితిలో ఉన్న వాళ్ళు మాత్రమే అర్థం చేసుకోగలరు తప్ప సామాన్య ప్రజలు ఎంత మాత్రం అర్థం చేసుకోలేరు. అది నిశ్చయంగా అసంభవం. Excuse me friends. మొదటి పాయింట్గా జడ్జ్ చేయవద్దు ఎవరిని, మీ ప్రక్క వాళ్ళని. ఎవరు మీ ప్రక్క వాళ్ళు? వాళ్ళు కూడా మూడే. మీరు ఏ విధంగా మూడోవారు కూడా మూడే. ప్రక్కవాడు మూడు అంటే వాడి మూడు, వాడి భావనా క్షేత్రం, వాడి వాక్క్షేత్రం, వాడి చేష్టా క్షేత్రం. ఎవరిని జడ్జ్ చేయడానికి ఎవరికి అర్హత లేదు. వాస్తవానికి జీసస్ క్రైస్ట్ యొక్క వాక్క్షేత్రం నుంచి వచ్చిన వాక్కులు అద్భుతమైనవి. అవి సత్యవాక్కులు. కృష్ణుడి వాక్క్షేత్రం నుంచి వచ్చిన వాక్కులు ఎంత అద్భుత వాక్కులో మరి. జీసస్ చెప్పినవి, శ్రీకృష్ణుడు చెప్పినవి, బుద్ధుడు చెప్పిన వాక్కులు అన్నీ వారి వారి వాక్క్షేత్రం నుంచి ప్రసరించినవే. వారు ఏం చెప్పారంటే ఎవరి ఆలోచనలను పట్టించుకోవద్దు, అవి సృజనాత్మకమైనవి, క్రియాశీలకమైనవి కావు. అందులో వారికి సర్వస్వతంత్రం ఉంది. హాని చేయవచ్చు, కీడు చేయవచ్చు, లాభం చేయవచ్చు, నష్టం చేయవచ్చు. అది వారి వారి ఇష్టం. ఇకపోతే మిగతా రెండు క్షేత్రాల గురించి తెలుసుకుందాం మరి.
అది వాక్షే అవి వాక్క్షేత్రం మరి చేష్టాక్షేత్రం. అయితే రెండవ క్షేత్రమైన వాక్క్షేత్రం వదిలిపెట్టి మూడవ క్షేత్రమైన వా చేష్టాక్షేత్రం మొట్టమొదటిగా చూద్దాం. ఆ తర్వాత వాక్క్షేత్రం గురించి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరి thank you thank you so much నేను మీ ముందు ఇలా చదవగలిగినందుకు. సో మీరు కూడా వింటున్నందుకు కూడా ధన్యవాదాలండి. ఈ ఇంతటితో నేను భావనా క్షేత్రం అన్న ఈ అధ్యాయాన్ని సమాప్తం చేస్తున్నాను. అలాగే చేష్టాక్షేత్రం అన్న అధ్యాయంతో మరీ మీ ముందుకు వస్తాను. Thank you thank you so much. ధన్యవాదాలు.